రాయికల్ మండలం అలీపూర్ గ్రామంలోని రాములోరి బీలుకు వద్ద జంగిలి జగన్కు సంబంధించిన వ్యవసాయ భూముల్లో చెరుకు తోట పెట్టడం జరిగింది. వేసవి కాలంలో చెరుకును జ్యూస్ కొరకు ఒప్పందం కుదుర్చుకొని చెరుకును నాటాడు. జ్యూస్ కొరకు అమ్మడం వల్ల అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎండవేడి ఎక్కువగా ఉండడం వల్ల రెండు రోజులకి ఒక్కసారి నీటి తడులను అందించి చెరుకు తోట ఏపుగా పెరిగి మంచి బరువు వచ్చే విధంగా పెంచాడు. శనివారం పగలు విద్యుత్ స్తంభం పడిపోయి షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల చెరుకు తోట అగ్నికి ఆహుతైంది. జ్యూస్ తయారీకి పనికి రాకుండా పోయింది. బాధిత రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. కావున ప్రభుత్వం రైతును ఆదుకోవాలని కోరుతున్నాడు.